గుజరాత్లోని ఓ నీట్ యూజీ పరీక్షా కేంద్రంలో ఎగ్జామ్ రాకెట్ గుట్టు రట్టయింది. పది లక్షలు ఇస్తే నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యేలా చేస్తామంటూ కొందరు విద్యార్థులతో ఒప్పందం కుదుర్చుకున్న ముఠాపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఓ స్కూల్ టీచర్తో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. గత ఆదివారం ఆఫ్లైన్ పద్ధతిలో జరిగిన ఈ పరీక్ష సందర్భంగా గుజరాత్లోని గోధ్రాలో ఉన్న ఓ స్కూల్ను ఎగ్జామ్ సెంటర్ చేశారు. ఆ సెంటర్కు ఎగ్జామినేషన్ డిప్యూటీ సూపరింటెండెంట్గా వ్యవహరించిన తుషార్ భట్ అనే ఫిజిక్స్ టీచర్ మరో ఇద్దరితో కలిసి మాల్ ప్రాక్టీస్కు పాల్పడేందుకు సిద్ధమయ్యారు. ఆరుగురు విద్యార్థులతో బేరం కుదుర్చుకున్నారు. ఇందుకోసం ఒక్కొక్కరి నుంచి పది లక్షలు డిమాండ్ చేశారు. ఓ విద్యార్థి నుంచి ఏడు లక్షల్ని అడ్వాన్స్గా తీసుకున్నారు. ఈ ఎగ్జామ్లో జవాబులు తెలియని ప్రశ్నలను మార్కింగ్ చేయకుండా ఖాళీగా వదిలేసి ఆన్సర్ షీట్ను ఇన్విజిలేటర్కు ఇచ్చేస్తే తాను ఆ తర్వాత ఆ ప్రశ్నలకు సరైన జవాబులు రాస్తానని ఆ ఆరుగురు విద్యార్థులకు చెప్పాడు. అయితే ఈ విషయం కాస్త బయటికి పొక్కి జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్లడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. వెంటనే ఎగ్జామ్ సెంటర్పై దాడి చేసిన పోలీసులు తుషార్ భట్తో పాటు పరశురాం రాయ్, ఆరిఫ్ వోరా అనే ఇద్దరు బ్రోకర్లను కూడా అరెస్ట్ చేశారు. భట్ కారులో నుంచి ఏడు లక్షలు అడ్వాన్స్ సొమ్మును స్వాధీనం చేసుకున్నారు.